నారాయణ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. కాశీ మహాత్మ్య ప్రవచనంలో నిన్న కాశీ తీర్థాలు, క్షేత్రాలు, వాటిలో మణికర్ణిక యొక్క ప్రత్యేక మహత్వము, వాటిని గురించినటువంటి ప్రస్తావన వచ్చింది. ఎవరైనా కాశీ ప్రవేశించగానే ఏమేమి చూడాలి, ఏమేమి ప్రధానమైనవి అనే విషయం కూడాను అందులో సంభావించడం జరిగింది. అదే వియద్వాహిని, అదే మణికర్ణిక, అదే కాశీ నిఖిల కళ్యాణ రాశి, అదే విధాతృ కపాలమవని వాలిన చోటు, వాడే శ్రీమత్కాలవటుకరాజు, పంచతీర్థం బదే ప్రణవమంత్రాకృతి మత్స్యోదరీనామ మండలమదే, కామేశ్వరుడు వాడే స్కందేశ్వరుడు వాడే, వాడే వినాయకేశ్వరుడు హరుడు, శశికిరీటుండు పార్వతీశ్వరుడు వాడే, వాడే భృంగీశుడు అధ్వరేశ్వరుడు వాడే, వాడే అష్టాదశాంగుళేశ్వరుడు హరుడు, ధర్మశాస్త్రేశ్వరుడు వాడే ధరణినాథ. ఇట్లా కాశీలో ఉండేటువంటి వివిధములైన ప్రధాన అంశాలన్నీ కూడాను, అదిగో ఇక్కడ కాలభైరవుడు ఉంటాడు, ఇక్కడ మత్స్యోదరీ తీర్థం ఉన్నది, ఇక్కడ స్కందేశ్వరుడు ఉన్నాడు, ఇదిగో బ్రహ్మకపాలము భూమి మీద వాలినటువంటి చోటు ఇక్కడ ఉన్నది. ఇలా అనేక ప్రదేశాలు ఉన్నటువంటి కాశీలో ఉన్న మహత్తర క్షేత్రాలున్న అందులో మణికర్ణిక యొక్క ప్రత్యేకతను గురించి చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. దాంట్లో విశేషం ఏమిటి అని అంటే, ఈ సృష్టిలో ఉండే కొన్ని వేల వేల తీర్థాలు, క్షేత్రాలు ఎన్ని ఉన్నా కూడా కాశీఖండం ప్రకారం ఈ తీర్థరాజముతో సమానమైనటువంటివి కావు. ఇక్కడ వ్రత తపోదానములు, ఇక్కడ తీర్థస్నానములు, వీటిని మించినది ఇంకెక్కడా కూడా లేదు. శశ మశక కీట పతంగ ఉరగాదులు కూడా పంచక్రోశిలో పంచత్వమునంది నిర్వాణ లక్ష్మింగైకొను. అంటే క్రిమికీటకాలు కూడా ఇక్కడ కాశీలో మరణిస్తే వాటికి ముక్తి లభిస్తుందిట. కాశీక్షేత్రంబునందిప్పుడును కృతయుగంబు. ఇది చాలా ప్రధానమైనటువంటి సిద్ధాంతం. ఏమిటనంటే, మనకు 4 యుగాలు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిల్లో ధర్మము, పాపపుణ్యాలు, ధర్మము అధర్మము ఏ పాళ్లల్లో ఉంటావో. కృతయుగంలో 4 4 పుణ్యం పాపం, త్రేతాయుగంలో 4 3, ద్వాపరయుగం వచ్చేసరికి 3 2, కలియుగం వచ్చేసరికి 2 2. కొంతమంది అయ్యేట్టయితే కలియుగంలో ఇంకా పాపం చాలా ఎక్కువ, కృతయుగంలో కూడా కొంచెం పాపం ఉంటుంది, అసలు లేకపోలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా కృతయుగం అది పుణ్యయుగం. కాశీలో ఎప్పుడూ కృతయుగమేట, ఎప్పుడునూ ఉత్తరాయణంబే. మామూలుగా ప్రపంచంలో ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటాం. అంటే మరణించేటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళకు చేత అయ్యేటట్లయితే దక్షిణాయనం నుంచి కొంచెం పోస్ట్ పోన్ చేసుకొని ఉత్తరాయణంలో మరణించాలని చెబుతారు. భీష్ముడు అట్లా ఉత్తరాయణం వచ్చిన దాకా కూడాను మరణించకుండా ఉన్నాడు. ఆయన స్వచ్ఛంద మరణుడు కావటం వల్ల వాళ్ళ నాయన ఆయనకు వరం ఇచ్చాడు. నీవు మరణం అనేటువంటిది నువ్వు కోరితే ఎప్పుడు కోరితే అప్పుడు వస్తుంది అని చెప్పి వరం ఇచ్చాడు. ఆ వరం వల్ల ఆయన ఒక తట్టు అంపశయ్య మీద ఉండి బాధలు పడుతున్నా కూడా ఆయన ఉత్తరాయణం వచ్చిన దాకా ఉందామనుకున్నాడు, ఉన్నాడు. ఆ తర్వాతనే కృష్ణానుగ్రహంతో ప్రాణాలు విడిచిపెట్టాడు. ఇలా ఎప్పుడునూ మహోదయంబే, ఎప్పుడునూ చతుర్వేదాధ్యయన పుణ్యంబు. ఏ పని చేసినా సరే అక్కడ స్నానం చేసినా చతుర్వేదములు పారాయణం చేసినటువంటి పుణ్యం వస్తుంది. కాశీలో పంచ అహోరాత్రంబులు వసించిన వారికి కాశీలో 5 రోజులు 5 పగళ్ళు కనుక ఉండేటట్లయితే వాళ్లకు 4 వేదములు అధ్యయనము చేసినటువంటి పుణ్యం వస్తుందిట. అశ్వమేధ రాజసూయ అధ్వరంబుల ఉపార్జితములైన ఫలంబులు కాశీలో త్రిరాత్ర శయనంబున సమకూరు. కాశీలో 3 రాత్రులు గనక పడుకుండేటట్లయితే అశ్వమేధ యాగం చేసిన పుణ్యం, రాజసూయ యాగం చేసిన పుణ్యం అంతవి కూడా లభిస్తవిట. కాశీలో ఉండే నిద్ర, కాశీలో నిద్ర చేయటం అంటే అంత గొప్ప ఫలితం. తులా పురుష దాన ఫలంబు కాశీ దర్శించిన మాత్రంబునన్ కలుగు. కాశీని ఒకసారి వచ్చి చూస్తే తులాపురుష దానం అంటే నీవు తులలో కూర్చొని ఆ త్రాసులో కూర్చొని అవతల పక్క వెండో బంగారమో పెట్టి దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో కాశీని చూస్తే చాలు అంత పుణ్యం వస్తుందిట. యోజన శత దూరస్థుండైన నరుండు కాశీస్మరణంబున దోషంబు వలనం వాయు. యోజన శత దూరాలు, 100 యోజనాల దూరంలో ఉన్నవాడైనా కాశీని స్మరించేటట్లయితే అతడికి కాశీలో ఉండేటువంటి వస్తే ఏ ఫలితాలు వస్తాయో ఆ ఫలితాలు సమస్త దోషములు కూడా పోతాయట.
పంచక్రోశ ప్రవేశ సమయంబున పంచజనుని పాప ప్రపంచంబు బహిరంచలంబున వసించు. పంచక్రోశ పరీతమైన భూమిలోకి ప్రవేశిస్తూ ఉండగానే సమస్త పాపములు కూడా బయటికి వెళ్ళిపోతాయట, లోపలికి ప్రవేశించలేవు. అది కాశీ యొక్క మహత్వం అంటే. కాశిన్ పెద్ద కాలంబుండి దైవయోగంబున పరస్థలంబున కరిగి మృతుండైన మనుజునకు కాశీమరణ ఫలంబు సంభవించును. కాశీలో మరణిస్తే ఎలాగో మోక్షం వస్తుంది. కాశీలో ఎవరైనా సరే చాలా కాలం ఉండి ఏదో పొరపాటునో కర్మవశాన్నో ఇంకో చోట మరణించినా అతడికి కాశీ మరణ ఫలం సంభవిస్తుంది. అవిముక్త క్షేత్ర ఉపవాసంబు కర్మ నిర్మూలన క్షమంబు. ఇది అవిముక్త క్షేత్రం. ఇక్కడ గనక ఉపవాసం ఉండేటట్టయితే సర్వవిధములైన కర్మదోషములు కూడా నశించిపోతాయి. మణికర్ణికలో కృతాభిషిక్తుడై మణికర్ణికలో స్నానం చేసి ఎవరైనా దానాలు గనక చేసేటట్లయితే సర్వయజ్ఞ ఫలములు ప్రాప్తించును. ఇలా మణికర్ణిక యొక్క మహత్వాన్ని గురించి ఎంతో విశేషంగా కాశీఖండంలో చెప్పబడింది. కాగా ఇట్లాంటి కాశీపట్టణం ఇంత గొప్పదైన మహత్వపూరితమైనటువంటి కాశీనగరం, కాశీనగర దేవత. ఈ కాశీనగర దేవత మీద, కాశీనగరం మీద ఒకసారి వ్యాసుల వారికి కోపం వచ్చిందిట. ఇదేమిటి చిత్రంగా ఉంది, వ్యాసుడి కోపం రావటం ఏమిటి? వ్యాసుడంటే సామాన్యుడైనటువంటి వాడు కాదు, ఆయన అసామాన్యుడైనటువంటి వ్యక్తి. ఆయన సాక్షాత్తు వాసిష్ఠుడు వశిష్ఠుని యొక్క వంశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాడు. అపాంతరతముడనేటువంటి ఆదిముని ఆయన వ్యాసుడుగా పుట్టాడు అని మనకు భారతం చెబుతుంది. శంకరాచార్యుల వారు కూడా భాష్యంలో రాశారు ఒక చోట ఇలా. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠుని కుమారుడు శక్తి, శక్తి యొక్క కుమారుడు పరాశరుడు, పరాశరుని యొక్క కుమారుడు వ్యాసుడు, అలా వ్యాసుని యొక్క కుమారుడు శుకుడు. ఇది ఆ వంశం. అటువంటి మహనీయుడైనటువంటి వ్యక్తి వ్యాసుడు. ఆయన్ను సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపునిగా భావించే వాళ్ళందరూ కూడాను. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. మూడు కన్నులు లేని శివుడు, అలానే నాలుగు భుజములు లేని విష్ణుమూర్తి, నాలుగు ముఖములు లేనటువంటి బ్రహ్మ, సాక్షాత్ నారాయణాంశ సంభూతుడు వ్యాసుడంటే సామాన్యుడు కాదు. ఆదికవి తెలుగులో నన్నయ్య భట్టు వ్యాస మహర్షిని గురించి అద్భుతంగా చెప్పాడు. ఇంబుగ సర్వలోకములు నెవ్వని ఏని ముఖామృతాంశు బింబంబున ఉద్భవంబయిన భారత వాగమృతంబు కర్ణరంధ్రంబను అంజలింద విలిత్రావుదురు అట్టి మునీంద్రలోకవంజున్ పరమున్ పరాశరసుతున్ ప్రణమిల్లి కరంబు భక్తితోన్. ఆయన భారతం అనేటువంటి అమృతాన్ని ఇచ్చాడు. ఆ అమృతమే మనం అందరం తాగుతున్నాము, అనుభవిస్తున్నాము. భారత భారతీ శుభగభస్తి జయంబుల చేసి ఘోర సంసార వికార సంతమసజాల విజృంభము వాపి సూరిచేతో రుచిరాబ్జ బోధన రతుండగు మౌని పరాశరాత్మజంభోరుహమిత్రుగొల్చి ముని పూజితూ భూరీశో విరాజితున్. ఆయన అందరూ ఋషులు దేవుణ్ణి పూజిస్తారు, కానీ మహర్షులంతా వ్యాస మహర్షిని పూజిస్తూ ఉంటారట. అలాంటి వ్యాస మహర్షి ఆయన నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లాంబుజాతాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్ఞాపితో భారత దీపమాల ప్రజ్ఞాలితో ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. జ్ఞానమయమైనటువంటి దీపం ఆయన వెలిగించాడు భారతం అనేటువంటి తైలంతో. అలా వ్యాస మహర్షిని గురించి అందరూ కూడా పూజించారు. దీంట్లో విశేషం ఏమిటి అని అంటే, ఒకసారి ఆయన నైమిషారణ్యానికి వెళ్ళాడు. నైమిషారణ్యం అంటే అక్కడ మహర్షులందరూ ఉంటారు. ముఖ్యంగా శౌనకాది మహర్షులు అక్కడ ఉంటారు అని ప్రతీతి. మనకు సమస్త పురాణ వాంగ్మయం కూడాను వ్యాస మహర్షి ఆయన రచిస్తే ఆయన శిష్యుడైనటువంటి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పాట ఇవన్నీ కూడాను. వ్యాసుడు ఎప్పుడు కూర్చొని పురాణాలు నిత్యము చెప్పడం ఆయనకు అంత కుదరదు కాబట్టి ఆయన శిష్యుడు చెప్పేవాడు. అతడు మహాపండితుడు, గొప్పవాడు. అతని బ్రహ్మస్థానంలో కూర్చోబెట్టి పూజించారు వీళ్ళందరూ కూడాను. అటువంటి ఆ సూతుడు చెప్పినటువంటి పురాణ వాంగ్మయంలో వ్యాసుడికి సంబంధించినటువంటి అనేక విశేషాలు ఉన్నాయి. ఒకసారి వ్యాసుడు స్వయంగా నైమిషారణ్యానికి వచ్చాడు. వస్తే వాళ్ళు కూడా మనం నైమిషారణ్యం వెళితే ఒక చోటు చూపించి ఇక్కడ వ్యాసుడి గద్దె అని చూపిస్తారు. వ్యాసుడు గద్దె అంటే సింహాసనం, వ్యాసుడు కూర్చున్నటువంటి సింహాసనం ఇది అని ఒక గుర్తు కోసం చూపిస్తూ ఉంటారు, ఒక ప్రతీకగా చూపిస్తారు. ఆయన వస్తే అందరూ కూడాను నమస్కారం చేశారు. మహనీయుడు వచ్చాడు, వేదములు విభజించిన వాడు, మహాపురుషుడు అని చెప్పారు. వస్తే ఆయన కూర్చున్న తర్వాత ఎదురుగా భక్తులందరూ మహర్షులందరూ కూర్చొని ఉన్నారు. శౌనకాది మహర్షులు అందరూ కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉంటే అందులో ఒకరిద్దరు మహర్షులు అడిగారు, స్వామి మీరు మహానుభావులు, మహనీయులు, దేవతలందరిలోకి ఎవరు గొప్ప శివుడు, విష్ణువు, అమ్మవారు, ఇట్లా సూర్యుడు, గణపతి, ఇట్లా ఎన్నో ఉన్నాయి కదా, ఎందరో ఉన్నారు కదా, అందరిలోకి ఎవరు గొప్ప అంటే ఆయన అన్నట్ట దీనికి ఆలోచించేదేమున్నది? నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణ పరః, నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః, నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః. నారాయణుణ్ణి మించిన వాళ్ళు ఎవరున్నారు? నారాయణుడే దేవుడు, దేవేశ్వరుడు అన్నట్టు. అంటే మనకు గజేంద్ర మోక్షంలో చెబుతారు చూడండి, ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వముదానయైన వాడెవ్వడు వానినాత్మభవునీశ్వరుడే శరణంబు వేడెదన్. ఆయన పరమేశ్వరుడు, జనార్దనుడు, నారాయణుడు, లక్ష్మీవల్లభుడు అన్నట్ట. అంటేను దధీచి మొదలైన మహర్షులు కొంతమంది దాన్ని అంగీకరించలేదు. అంగీకరించక, మహర్షి మీరు గొప్పవారే, కానీ శివుడు అందరికంటే గొప్పవాడు, అది ప్రధానమైనటువంటి పురాణాలలో శివుడు గొప్పవాడని ఉన్నది అని చెప్పి అన్నారట. అంటే లేదు, విష్ణుమూర్తే గొప్పవాడు అన్నట్ట వ్యాసుడు. అంటే దీంట్లో ఒక అంశం ఉన్నదండి. ఏదైనా అవసరమైతే మీరు నిజంగా విష్ణువే అధికుడు అని అంటే మీరు ప్రమాణం చెయ్యాలి. మనకు కోర్టులలో, న్యాయస్థానాలలో ప్రమాణం చేయిస్తూ ఉంటారు. ఎవరైనా సాక్షి చెప్పటానికి వస్తే నేను సత్యమే చెబుతాను, అబద్ధం చెప్పను అని భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తూ ఉంటారు. ఏ మతానికి సంబంధించిన వాళ్ళను ఆ మత గ్రంథం మీద చేయిస్తూ ఉంటారు. చేస్తే ఒకడికి నిజం చెప్పడం ఇష్టం లేదు, అబద్ధం చెప్పకుండా ఉండలేడు. అందుకని కోర్టులో వాడు అన్నట్ట, వీడు సత్యం ప్రమాణం చేయమంటే నేను దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను, అబద్ధం చెప్పను, నిజమే చెబుతాను అంటే నిజమే చెబుతానా నేను, అబద్ధం ఎందుకు చెప్పను? ఆ శబ్దము యొక్క ఊపులో ఆ ధ్వని మారిపోతుంది. అబద్ధం చెప్పను అంటే నేను ఎందుకు చెప్పను అని అర్థం వచ్చేసింది అనమాట. ఇలా సరే, న్యాయస్థానాలు, ప్రమాణాలు ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడాను వ్యాసుడిని అడిగారు, మీరు ప్రమాణం చెయ్యాలి. చేస్తానన్నట్టు. ఇక్కడ కాదండి, శివుడు కంటే విష్ణువు గొప్ప అని మీరు అంటున్నారు, శివుడు గొప్ప అని మేమంటున్నాము, మీరు శివుడి ముందు నిలుచోని ఈ మాట చెప్పాలా అన్నారట. చెప్తానన్నాడు. అయితే కాశీ వెళ్దా పదండి, కాశీలో విశ్వనాథాలయంలో నిల్చోని మీరు చెప్పాలా, చెబుతాను అన్నాడు. అందరూ కాశీ వెళ్ళారట. కాశీ వెళ్ళి గంగా స్నానం చేశారు. గంగా స్నానం చేసి అందరూ కూడా విశ్వనాథాలయానికి వచ్చారు, మహర్షులందరూ కూడా.
వ్యాసుడు కూడా వచ్చాడు. వ్యాసుడు గంగా స్నానం చేసి బిందుమాధవుణ్ణి దర్శనం చేసుకొని, ఆదికేశవుణ్ణి దర్శనం చేసుకొని నారాయణ స్మరణం చేస్తూ విశ్వనాథ మందిరానికి వచ్చాడు. విశ్వనాథ మందిరానికి వస్తే అందరూ వచ్చారు. తడిగుడ్డలు కట్టుకొని ప్రమాణం చెయ్యాలా? పల్లెటూళ్ళల్లో పాతకాలంలో ఉండేవి, ఇప్పుడు అన్నీ పోయినాయి. కానీ ఎవరైనా అబద్ధం చెబుతున్నాడా నిజం చెబుతున్నాడా కనుక్కోవాలి అని అంటే చెరువులో స్నానం చేసి తడిగుడ్డలతో వచ్చి దేవాలయంలో దేవుడి ముందు నించొని ప్రమాణం చేస్తే అప్పుడు వాడు నిజం చెప్పాడని నమ్మేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో తడిగుడ్డలు కట్టుకొని గుళ్ళో అబద్ధం చెప్పడానికి సందేహించేవాళ్ళు, భయపడేవాళ్ళు. ఇప్పుడు పెద్ద భయపడటం లేదులేండి, కాలం మారిపోయింది, కలియుగం కదా. సరే, ఏదన్నప్పటికీ కూడాను వ్యాసుల వారు ఆయన మళ్ళీ అదే చెప్పాడు. నారాయణుడే సర్వేశ్వరుడు, నారాయణుణ్ణి మించిన వాళ్ళు లేరు, విష్ణువు సర్వాత్మకుడు అని చెప్పి లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబగు పింజీకటి గవ్వల ఎవ్వండేకాకృతి వెలుగు. ఆ నారాయణుడే ఉంటాడు అంతా అంతా నశించిన తర్వాత కూడా అని చెప్పి అన్నట్ట. అనేటప్పటికీ మహాక్షేత్రాలలో విశేషం ఏమిటి అని అంటే, అన్ని క్షేత్రాలలో అన్ని దేవాలయాల్లో దేవతలు ఉంటారు. కానీ మహాక్షేత్రంలో ప్రధానంగా ఆ దేవతలు ఎక్కువ కాలం ఎక్కువ శక్తితో ఉంటూ ఉంటారు. అంటే అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుడు విన్నాడు వ్యాసుడు చెప్పింది, విశ్వనాథుడు విన్నాడు, ఆయన ఏం పెద్ద పట్టించుకోలేదు, ఏదో చెప్పాడులే అని అనుకున్నాడు. నందీశ్వరుడికి కోపం వచ్చింది. ఏమిట్రా ఇది, ఈ వ్యాసుడు ఇక్కడికి వచ్చి స్వామివారి ముందు విశ్వేశ్వరుడి ముందు ఇంత అహంకారంతో చెబుతాడా? ఎట్టెట్టు వినమైతిమింకనొక మారేర్పాటుగా చెప్పుమా భట్టారా అని నందికేశ్వరుడు విస్పష్టంబుగా పల్కినన్. పట్టెం కంఠ విలంబు చేయి కదపన్ రాదయ్యే వారాణసీ హట్టస్థానమునందు వ్యాసునకు శిష్యశ్రేణి భీతిల్లగన్. నారాయణుడు అని మళ్ళీ అనబోతున్నాడు, గొంతు కాస్త పడిపోయింది, మాట పడిపోయింది. అంటే పక్షవాతం వచ్చింది, మాటలు లేవు. చెయ్యి ఎత్తబోయినాడు, ఆ ఎత్తిన చెయ్యి కాస్త కింద పడింది, కిందికి వాలిపోయింది. వ్యాసుల వారు గురువుగారి పరిస్థితి చూసి శిష్యులందరూ కూడా, మరి పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని, ఇంకా ఇతర శిష్యులు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారట. చూస్తూ ఉండి అయ్యో ఏమైపోయింది గురువు గారికి అంటే అప్పుడు వ్యాసుడు ప్రార్థించాట, విష్ణుమూర్తిని ప్రార్థించాడు. స్వామి, నేను నీ భక్తుణ్ణి, నీవు సర్వేశ్వరుడివి, నాకు ఇట్లాంటి పరిస్థితి వస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటే ఎట్లా అని ప్రార్థిస్తే నారాయణుడు వచ్చాట. వ్యాసుడు ప్రార్థించాడు, మరి మామూలు వాడు కాదు కదా. వచ్చి ఎంత పని చేసావయ్యా నువ్వు, ఇట్లా చెబుతావా, శివుడు సర్వేశ్వరుడు, నేను కూడా ఆయన్నే పూజిస్తాను, నువ్వు తప్పు ఒప్పుకో, ఏం పర్వాలేదు, దీంట్లో ఏం ఆలోచించాల్సిన పనేం లేదు, నేను కూడా శివభక్తుణ్ణే అన్నాడు. ఇంకేమంటాడు, తను ఎవరి సహాయం అనుకాన్ని ఆశించాడో ఆయనే ఈ మాట అనేసరికి అప్పుడు నమశివాయ నమశివాయ నమశంభవే చ మయో భవే చ అని నమశివాయ చ శివతరాయ చ అని అన్నాడు. అని ఆ విష్ణుమూర్తి నందీశ్వరుణ్ణి, నాయన నువ్వు కాస్త మా వాడిని జాగ్రత్తగా చూడు, ఏదో తప్పు చేశాడులే, పొరపాటు చేశాడు, నేను వాడిని మందలించాను, జాగ్రత్తగా ఉంటాడులే అంటే సరేలే అని ఆయన ఈ హస్తస్తంభనము, ఆ వాక్స్తంభనము ఇవన్నీ కూడా తొలగించాట నందీశ్వరుడు. అంటే శివ పరివారంలో ఉన్నటువంటి నందీశ్వరుని వంటి వాళ్ళు ఎంత శక్తిమంతులో, వ్యాసాది మహర్షులు కూడా వాళ్ళ ముందు అణువుతో సమానం కాదు. అలాంటి స్థితి అన్నమాట శివ పరివారం అంటే. అట్లా ఆయన ఆ వ్యాసుల వారు అప్పుడు శివమహత్వాన్ని తెలుసుకొని, స్వామి నేను కాశీలో ఉండి నిన్ను సేవ చేసుకోవటానికి నాకు అనుమతించవలసింది, ఇక్కడే నేను ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ఉంటాను అంటే శివుడు అంగీకరించాడు. అప్పటి నుంచి కూడాను ఆయన వ్యాసుల వారు ఆయన కాశీలో నివసించడం మొదలుపెట్టాడు. కాశీలో నివసించడం మొదలుపెట్టడం మాత్రమే కాకుండా ఆయన అక్కడే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పర్మనెంట్ రెసిడెన్స్ అంటామే అట్లా ఉండిపోయినాడు అన్నమాట. గడుస్తున్న ఈ కాలం గడుస్తున్నది, శిష్యులు మొదలైన వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటున్నారు. రోజు ఇంకా ఆయన శివభక్తుడుగా మారిపోయినాడు. రోజు పొద్దున్నే లేవటం, గంగా స్నానం చేయటం, త్రిషవణ స్నానంబు తీర్చు భాగీరథిన్ శివధర్మములు చెప్పు శిష్యతతికి, ఉదర పోషణము చేయును మాధుకర వృత్తి లింగార్చనంబు కావించు నియతి, లింగార్చనంబు కల్పించు నియతి, ముక్తి మంటప మధ్యమున పురాణము చెప్పుము పంచాక్షరంబు జపంబు చేయు. ఆయన భూతి సర్వాంగకంబుల సముద్ధూళించు ధరించు రుద్రాక్షదామకములు. ఒంటి నిండా కూడా విభూతి పూసుకుండేవాట, రుద్రాక్షమాలలు ధరించేవాట. శృతులు నాలుగేర్పరచిరట్టి సూక్ష్మబుద్ధి బ్రహ్మ సంవేది ఆది పురాణకర్త భారతాఖ్యాన సంహితా ప్రథమ సుకవి గంధవతి పట్టి ఆనందకాననమున.
ఆయన కాశీకి ఆనందకాననము, ఆనందవనం అని పేరు. అలాంటి ఆయన ఆ ఆనందవనంలో ఉండి ఆయన ప్రతిరోజు కూడాను గంగా స్నానం చేసి వచ్చి శిష్యులకి ఏదో పాఠాలు చెప్పిన తర్వాత ఆయన శివపురాణం మధ్యలో పారాయణం చేసేవట. చాలా విచిత్రమైనటువంటి అంశం అన్నమాట అది. అంటే రోజు అంతరంగంబున అభవుని ఇడుకొని శాంత చిత్తంబున సంధ్యవార్చి, ఆయన సంధ్యవార్చి గంగలో ఆ ముక్తి మంటప మధ్యంలో కూర్చొని, ముక్తి మంటపము అని ఉండేది ఆ విశ్వనాథుడి ఆలయంలో శివుడికి విశ్వేశ్వరుడికి ఎదురుగా పెద్ద మంటపం ఉండేది. ఆ మంటపంలో మహిమాస్పదము ముక్తి మంటపంబు అంటాడు వ్యాసుల వారు, శ్రీనాథుడు కూడా. మహిమాస్పదమైన ముక్తి మంటపం అంటే పెద్ద హాల్ ఉండేది. అంటే ఇప్పుడు లేదే అండి, ఇప్పుడు మనకి అదేం కనపడటం లేదే అని అంటే విశ్వనాథాలయం కాశీ చరిత్ర తెలిసినటువంటి వాళ్లకు చెప్పవలసిన అవసరం లేదు. కాశీలో దేవాలయాలన్నీ ధ్వంసమైనవి. ధ్వంసం చేసే మహమ్మదీయులు ధ్వంసం చేస్తే ఆ తర్వాత హిందువులు వీలైన చోట్ల కట్టుకున్నారు. 1-2 సార్లు ధ్వంసమైన తర్వాత ఇప్పుడున్నటువంటి చోటు, ఇప్పుడు ఎదురుగా ఆ ఆలయం ఉన్నది, ముందు ముక్తి మంటపం ఏం లేదు. ఇప్పుడు ఏవో ప్రస్తుతం ఇంకా దీన్ని బాగా అభివృద్ధి పరుస్తున్నారు అనుకోండి. అందువల్ల అగ్నికార్యము తీర్చి కామారి గుల్చి ముక్తి మంటపికా మధ్యమున పఠించే శివపురాణంబు మధ్యాహ్న సీమదాకా అపరనారాయణుడు బాదరాయణుడు. ఎలా అపరనారాయణుడు అయినటువంటి బాదరాయణుడు ఆ ముక్తి మంటపంలో కూర్చొని శివపురాణం చెబుతూ ఉంటే అందరూ వినేవాళ్ళట. అయిన తర్వాత మన మెట్ట మధ్యాహ్నం దాకా చెప్పి అభిజలగ్నం రాగానే మధ్యాహ్నం కాగానే అందరూ కూడా భిక్షకు బయలుదేరేవాళ్ళు. భిక్షకు బయలుదేరి కాశీపుర వీధులలో తిరిగి భిక్షాటనం చేసేవాళ్ళు. భవతి భిక్షాందేహి అని ఇంటింటి ముందు కూడా నిలిచి నెట్టుకొని కాయు బిర్రెండ పట్టపగలు తాను శిష్యులు ఇంటింట తప్పకుండా కాశికా విప్రగృహ వాటికల బొనర్చే అఖిల విద్యాగురుండు భిక్షాటనంబు. చిత్రమేమైందనంటే అక్కడ అనుకోకుండా ఈయనకు ఒక విశేషం జరిగింది. ఏమి జరిగింది అని అంటే, ఒకసారి శివుడు అన్నట్ట పార్వతీదేవితోటి, అమ్మవారితోటి, విశాలాక్షితోటి. విశాలాక్షి అన్నది, వ్యాసుడు చూడండి ఇంత భక్తితో ఉన్నాడు, ఇంత మన ఎందు భక్తితో ఉన్నాడు, ఆయన ఎంత సేవ చేస్తున్నాడు మనకు, మన శివపురాణం కూడా మన ఆలయంలో పాఠం చెబుతున్నాడు అంటే, పెద్ద కాలంబు కాశీనగరంబున కృష్ణద్వైపాయనుండు శిష్యవర్గంబును తానును అపవర్గ పదవీ కళ్యాణ లాభార్థంబు వశీంప. ఆయన శివుడి యొక్క ముక్తి కోసమని చెప్పి ఆయన తపస్సు చేస్తున్నాడు. చూడండి ఎంత భక్తితో చేస్తున్నాడు అంటే, అప్పుడు విశ్వేశ్వర మహాదేవుడు విశాలాక్షితో అన్నట్ట, నాకు కొంచెం సందేహం విశాలాక్షి వ్యాసుడి విషయంలో. బాదరాయణ చిత్తము ఏ పాటి ఎదియో, అతడు అరయుధము గాని అతడు భిక్షాటనమునకే గురించిన ఎప్పుడింటింట భిక్ష కలుగకుండంగ చేయంగవలయు నీవు. అతను కొంచెం పరీక్ష చేద్దాం. భక్తి విశ్వాసము ఇలాంటివి ఎట్లా ఉంటాయంటే, సమయం వచ్చినప్పుడు ఏ వ్యక్తి ఆ పరీక్షకు నిలబడగలుగుతాడో వాడు నిజమైనటువంటి భక్తుడు, నిజమైన విశ్వాసి. ఉత్తప్పుడు అందరూ భక్తులే అంటే అప్పుడు మహాప్రసాదము మీరు చెప్పినట్టే చేస్తాను అని అఖిలభూత అంతర్యామిని కావున సమస్త భూతములలో ఆమె ఉంటుంది కాబట్టి కాశీనగరంలో గృహిణీ గృహస్థుల అంతరంగంబులను అధివసించే వాళ్ళ మనస్సులలోకి ఆమె వెళ్ళిపోయిందిట. భిక్షా ప్రధాన ప్రతిష్టంభ కారణం అయ్యి ఉండే, ఎవరికి భిక్ష పెడదామని బుద్ధి పుట్టడం లేదు. అలాంటి వీళ్ళు అన్ని వ్యవహారాలు కూడా చక్కగా చేసుకొని స్నానం చేసి పురాణ ప్రవచనం చేసుకొని బయలుదేరారన్నాం కదా. ఆ బయలుదేరుతూ ఉన్నటువంటి సమయంలో వీళ్ళందరికీ కూడా ఎవ్వరికీ కూడా ఛాత్రుల్ పైల సుమంత జైమునులు వైశంపాయనుండదిగా పాత్రంబుల్ ధరించి అన్ని దశలన్ భైక్ష్యంబు వేడంగా నక్షత్రాధీశ్వర మౌళి పట్టణమునన్ కాశింతలంపన్ మహాచిత్రంబు ఓగిరమబ్బదయ్యే ఋషికించే కూరదయ్యన్ చేకూరదన్యయ్యంతుదిన్. ఏమాత్రము ఒక్క రవ్వ ఒక్కళ్ళు కూడా భిక్ష పెట్టలేదు కాశీపట్టణంలో. ఏమైపోయింది ఏమైపోయింది అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారట. అందరూ మధ్యాహ్నం నగర మధ్యంలోకి వచ్చారు. నగర మధ్యంలోకి వస్తే ఆయన అన్నట్ట, ఏమిటి మీ పరిస్థితి కూడా నాలాగనే ఉన్నదా? ఎవరికి ఎక్కడ జోలే ఎక్కడ కనపడటం లేదు, ఎక్కడ భిక్ష ఉన్నట్టు లేదు. తిరిగి భింటింట భిక్షాం ప్రదేహి ఎనుచు బాదరాయణుడు ఈశాను పట్టణమున ఒట్టు పెట్టిన ఎట్లా ఏ యుగ్మలియును పిలిచి ఒక పట్టడన్నంబు పెట్టదయ్యే.
ఇంట్లో వండుకుంటున్నామండి, ఇంకా వంట పూర్తి కాలేదు. ఇప్పుడు కాదులేండి, తిరిగి రండి. ఇంకొక ఆమె, ఇవాళ దేవకార్యము పెట్టడానికి వీల్లేదులేండి, వెళ్ళండి. ఒక ఆమె అయితే తలుపే తెరవలేదు. ఇలా ఉన్న పరిస్థితి బట్టి చూసి అందరినీ చూశాడు. అందరి మొహాలు ఎండకు వాడిపోయి ఉన్నాయి. అబ్బెరే నేడు మీకు మధ్యాహ్న భిక్ష బ్రహ్మపురివాడ కాశికా పట్టణమున. బ్రహ్మపురి ఇది, బ్రహ్మానందాన్ని ప్రసాదించి బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చేటువంటి మహాపట్టణం ఇది. అబ్బలో నాకపోలే మహర్షులారా వాడవాడల ఈ పెద్ద వల్ల కాట. ఈ పెద్ద వల్లకాడు ఈ మహాశ్మశానంలో ఒక్కళ్ళు కూడా భిక్ష పెట్టలేదు, ఏమైపోయింది అని. సరే ఏం చేస్తానులే, ఈ పూట ఉపవాసం ఉందాం అని ఆశ్రమానికి వెళ్ళి అందరూ కూడా మంచినీళ్ళు తాగి లేదా కాలక్షేపం చేశారు. రెండో రోజు కూడా అట్లనే జరిగింది. మూడో రోజు కూడా అట్లనే జరిగింది. మూడు రోజులు అయ్యేసరికి ఉపవాసాలు తట్టుకోలేకపోతున్నారట. తట్టుకోలేకపోతూ ఉంటే శిష్యులందరూ మూడో రోజు మధ్యాహ్నం పూట కాశీపట్టణం మధ్యలో చేరారు. చేరి అందరూ కూడా అందరూ వైపు చూశాడు. అందరూ అట్లనే ఉన్నారు, ఏం మాట్లాడలేకపోతున్నారు. అప్పుడు వ్యాసుడి కోపం వచ్చిందట. భిక్ష లేకపోయేటట్టయితే, భిక్ష పెట్టకపోతే ఏమవుతుంది ఏమవుతుంది, ఏం చెయ్యాలా ఏం చెయ్యాలా అంటున్నాడు. ఏం చేస్తాడో రేపు చూద్దాము. నారాయణ నారాయణ.